గట్టి పిలివే.
బేబమ్మ.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది వచ్చేస్తుంది. మాట్లాడేసి మాట్లాడేసి.
బేబమ్మ? బేబమ్మ ఏంటి? నా పేరు బేబమ్మ కాదు.
బేబమ్మ కాదా? ఏంటి మూమెంట్? మీ పేరు బేబమే కదా?
కాదు.
పేరుడుకు పేరుడు.
ఓయ్ బేబమ్మ, అయితే నీ పేరు చెప్పు.
మూమెంట్ ఏం లేదేటి?
ఓయ్, నువ్వు పేరు చెప్పుకుంటే నా కోపం వస్తుంది. నేను ముస్లిం అయిపోయిన ఇష్టమా? చెప్పు, అయిపోమంటావా?
ఒరే ఏదో రాసుకుంటుందిరా.
అవునరా.
సా
సా
గీతా సంగీత.
సా త సంత
సంత.
ఇప్పుడు అడిపోయినాదిరా నీకు స్పీడ్ బ్రేకర్.
సంత సంత
సంగీతాన్ని పలుకో.
పలికేసేనా?
ఏటి బాబా పలికేసింది? పలకలేదు, మళ్ళీ పలక పలుకో. సంగీత
వచ్చేసిందిరా
యాడొచ్చేసింది లోపల.
లోపల.
ఓరి నీ అబ్బా, పలికింది నేను రా.
సంత
చాలు చాలు దా. ఆయన నీతో పేరంటి ప్రేమ పిలిపించుకునే అదృష్టం భేమంకి లేదనుకుంటాను.
ఎల్బే నీ అబ్బా. దీనమ్మా. ఏంటి నాన్న ఇవాళ కూడా చేపలు కోరేనా తొక్కలా?
ఏటైనాదిరా?
నీకేటవ్వలేదు. చిన్నప్పుడు నేను చేపలు తిని తిని అచ్చని తినేశాను. మీ తచ్చలు కూడా రేపు మాప పోయేట్టున్నాయి.
ఎందుకు అంత కోపం?
కోపడకూడదు, కోపడకూడదు. కోపడితే ముసలోళ్ళు అయిపోతాం. ఇదో నాన్నోయ్,
ఏట్రా
చెప్పింది మనసులో పెట్టుకోకు, త్వరలో ముసలోడు అయిపోతావు. అట్టేనా?
ఓళ్ళైనా ప్రేమించిన అమ్మాయికి మనసులో ఉన్నది చెప్తారు.
అమ్మ సంతోయ్.
నువ్వు నోటికి ఏదొస్తా అదే చెప్పాలరా ఆసి.
అందుకేరే ఇది ఇది ప్రేమ పుస్తకం, తెల్లకాగితం.
ఏటీ మూమెంట్? వీటితో ఏం చేస్తావురా?
దీనిలో ఉన్న ప్రేమంతా దీనిలో నింపేయాలంతే.
ఆర్ని మూమెంట్ నింపు నింపు.
ప్రేమంటే ఓ లైలా మజ్నూలా, దేవదాసు పార్వతిలా, ఓ రోమియో జూలియట్లా, అదో మాదిరిలా ఉండాలిరా.
అయినా ఈ దేవదాస్ తెలుసు, ఈ మజ్ను తెలుసు, ఈ రోమియో జూలియట్లా మొగాళ్ళరా.
ఎవడికి తెలుసు?
ఓ నీకు తెల్దా? రోమియో జూలియట్ తాయింత గట్టి పలికేస్తుందంటే ఈడే మొగాడే ఉంటాడు రాసే.
ఆడే అంటావా?
ఆడే ఈ కాగితం ముక్కతో నువ్వు వాళ్ళ పక్కన చేరిపోతా రాసి.
చేరిపోలే.
రాయనం గారికి తెలియపోతే ఒక లక్క, తెలిస్తే ఇంకో లక్క.
ఇంతకీ లెటర్ అయితే రాస్తాం కానీ ఇచ్చేదెవర్రా?
ఓ బాబోయ్, నాకు దీనికి ఎటువంటి సంబంధం లేదురా బాబు. అప్పుడు తొలిపోయి ఒట్టు, నేనైతే ఈ మూమెంట్ చేయలేదురా బాబా.
ఈ మూమెంట్కి అమర్తాలు ఎందుకురా?
ఏ ఏం చేస్తున్నావు?
నాకే తెలియదు, ఆశగాడేమన్నాడు.
ఒరే టెన్షన్ టెన్షన్ ఉందరు తాలింపు.
దేనికి ఉంటదిలే.
బేబం లెటర్ చదివి ఉంటదంటావా? ఇంతకీ వస్తుందా రాదా?
ఈ బసిరి బేబం చూడ్డానికి ఆ బేబం మొత్తం లేరా. రాయనం గారు వచ్చి బట్టలెట్టపోతే బంగారు పాప తిందు మొదలవుతుంది కదా. ఒరే బేబం వచ్చేసిందిరా.
అయ్యా, వక్ఫ్ బోర్డు భూముల గురించి మీతో మాట్లాడాలి.
అనవసరంగా లెటర్ ఇచ్చేసినావురా బేబంకి. ఇలాగే వెళ్ళి బేబం ముందు నిలబడిపోతే నీ ఒంటి కట్టిన సెమటలు చూసి నువ్వు ప్రేమించేస్తామని వెంటనే తెలిసిపోద్ది. ఒరే బేబం చూస్తుందిరా, పిలుస్తుంది ఎల్లా.
నీ అల్లం
ఒరే ఎల్రా, ఒరే పిలుస్తుంది బేబమ్మ, ఎల్రా వెళ్ళు.
భయం నువ్వు రారా.
అలా సైజ్ చేసేస్తే అందరు వెళ్ళకూడదురా, నువ్వు ఒక్కడు వెళ్ళాలి. వెళ్ళా.
అందరూ సిద్ధంగా ఉండండి. కొద్దిసేపటి తర్వాత బషీర్ బీబీ వారి గంధం పంచబడును.
ఏంటి మొన్న పేరు అడిగి పిలవకుండా వెళ్ళిపోయావు?
అంటే అది అది
ఇది నువ్వు ఇచ్చిన లెటరే, చదువు.
ఒరే తాలింపు, మన స్పీడ్ బ్రేకర్ మన ప్రేమకు స్పీడ్ బ్రేకర్ కాకుండా ఉండాలంటే ఈ కాగితం మొత్తం మన అక్షరాలతో నింపారా. ఇంచుపోయిన అక్షరం కాగితం నుంచి ఎలా పారిపోద్దో నేను చూస్తాను ఈ పూట.
సరే చెప్తున్నాను చూడు, నువ్వు వచ్చాకే నా గుండె గూట్లో పండగొచ్చే.
పొద్దు పొద్దున ముచ్చట మూడు స్పీడ్ బ్రేకర్లు వచ్చేసాయి. కట్ చేసి కట్ చేసి
చేసేస్తాను చేసేస్తాను. స్పీడ్ బ్రేకర్లన్నీ అయిపోయారా?
బాగుందంటావు ఇది?
ఊరు బాబా పిల్లి చూసిందనుకో ప్లాట్.
ఇలాంటి లెటర్ ఇస్తే ఏ అమ్మాయి ప్రేమించదు తెలుసా? నవ్వుతుంది.
నేను లెటర్ ఇచ్చింది కూడా ప్రేమించడం కాదులే, నవ్వించడానికే. ఈ కాగితంలో రాసిన అక్షరాలు ఆలు వీలు వేయండొచ్చు, కానీ నువ్వంటే చిన్నప్పటి నుంచి అదో మాదిరి ఇష్టమని తాలింపుకే కాదు నాకు కూడా నేను చాలాసార్లు చెప్పేసుకున్నాను.
అదో మాదిరి ఇష్టమా అంటే?
అంటే
డాక్టర్ గారు, రాత్రి నుంచి చలి జ్వరంతో వణుకెత్తున్నాడండి. దీనిని చూసి భయపడ్డారంటారా?
ఏంటి జ్వరం వచ్చేసినదట, మీ బాబు గోలెట్టేస్తున్నాడు.
ఒరే బేబం నువ్వు అంటే ఇష్టం అని చెప్తే ఏం చెప్పకుండా ముద్దెట్టి సెల్పిందిరా.
మోతే
అది కూడా అదో మాదిరి ముద్దురా.
ఒరేయ్, నువ్వు నోరు తెరిచి చెప్తే బేబం నోరు మూసి చెప్పినట్టుందిరా నువ్వంటే ఇట్టమని.
బేబమ్మని చూసి మూడు రోజులు అయిపోయింది. ఈ సొక్క బాగానే ఉంటుంది కదా.
రే దాసు, నువ్వు ఇప్పుడు రా. గోపులు, నీ నోటు చూస్తే చూసుకో.
నానా నేను వస్తాను, నేను వస్తాను, ప్లీజ్ నాన్న, నేను వస్తాను అంతే.
నువ్వెక్కడికి రా? నువ్వెందుకు రా మీటింగ్కి? సరే పద.
వెళ్ళండి వెళ్ళండి రోయ్, మీ కొంపల కోసం ఇదే ఆఖరి మీటింగ్. వెళ్ళండి.
వీడి గో రోజునే కూర.
నమస్కారం అమ్మా, నా పేరు ఆసి. బేబమ్మ నా విషయాలు మీకు చెప్తుందో తెలియదు, కానీ మీ విషయాలు రోజు చెప్తుంది. బేబమ్మకు మీరంటే చాలా ఇష్టం అమ్మా. మీరేమనుకోపోతే ఒకసారి బేబం చూసొస్తానే.
రాయనం ఫిషింగ్ యార్డ్ వల్ల రాయనం గారికి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో పక్కన పెడితే అంతకన్నా ఎక్కువ ఉపయోగాలు మీకే ఉన్నాయి. ముఖ్యంగా మీ పిల్లల భవిష్యత్ చాలా బాగుంటుంది. దూరంగా ఉండి కావలసినప్పుడు సముద్రం మీదకు వెళ్ళొచ్చు. రాయనం గారు మీకోసం ప్రభుత్వంతో మాట్లాడి మీకు పక్కా ఇళ్లు కట్టించేలా చూస్తారు. అర్థం చేసుకోండి.
ఇది ఎక్కడ న్యాయం ఎంఆర్ఓ గారు? తెల్లారితే మేమంతా సముద్రం మీదకి బతికేటోళ్ళమి. మీరేమో ఇప్పుడు ఊరవతల నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండమంటారు. అదెలా కుదురుతుంది?
రాయ్, ఇక్కడికి ఎక్కడ పెద్ద తేడా ఉందిరా?
అలా అంటారేంటండి? ఎత్తుపై నీళ్లు ఎప్పటి నుంచో అలవాటు పడిపోయాం. ఇన్నేళ్లు సముద్రం మా ఇళ్ళకొచ్చి పలకరించిపోయిందే తప్ప పాడు చేసిపోలేదయ్యా. సాపలాంటి బతుకులయ్యా మావి. నీళ్ళకి దూరం పెట్టేస్తే పానం గిలగిలా కొట్టేసుకుంటది. ఎంతైనా ఉప్పు గాలి తగలకపోతే ఊపిరాడదయ్యా మాకు. మీరే దయ చూడాలయ్యా.
మీరు బోట్లేసుకుని సముద్రం మీదకెళ్ళాలన్నా, మీ ఐదేళ్లు నోట్లోకెళ్ళాలన్నా అది నా దయ వల్లే చాలయ్యా.
అవునయ్యా.
కుదరదండి, ఫిషింగ్ యార్డ్ కట్టడానికి మేము అస్సలు ఒప్పుకోం.
ఆసి, ఏంటిలా వచ్చావు? ఎవరన్నా చూస్తే?
ఒక్కసారి మీదెడితే తిరిగెళ్ళడానికి ఇదేమన్నా సముద్రం అనుకుంటున్నారా? ప్రభుత్వం ఒక్కసారి మీదెడిందంటే తిరిగెళ్ళడం ఉండదు, తీసుకెళ్లడమే. ఎటే
ఎందుకొచ్చావు?
నా కోసం నువ్వు రోజు చూడటానికి వచ్చేదానివి కదా, అందుకే ఈ ఒక్కసారి నేను చూడటానికి వచ్చా.
భయమే లేదా?
ఇందాక వరకు ఏ లేదు, ఇప్పుడు వస్తుంది.
జ్వరం కావాలా నీకు? వద్దా?
సార్ సార్ రాయనం గారు, మీరు ఆవేశపడకండి సార్, కూర్చోండి. రే, రేపు పొద్దున్న పేపర్ వాళ్ళకి ఇవ్వడానికి గ్రూప్ ఫోటో కావాలి కదరా? కావాలి. రాయనం గారితో గ్రూప్ ఫోటో దిగుదాం సార్, ఒక్క ఫోటో సార్. పదండి పదండి రా, మీటింగ్ అయిపోయింది.
మేమనుకున్నాం మీ నాన్న మా ఇల్లు కలిసి అయితే మేము ఎక్కడ బతకాలి? మీలా మాకు రెండు మూడు ఇల్లు లేవు.
ఆసి, రాత్రి మళ్ళీ కల్లోకి వచ్చావు. ఇప్పుడైనా మచ్చ పడిందేమోనని.
నేనే మాట్లాడుతూ నువ్వే మాట్లాడుతున్నావు.
ఇలా రా రా, నీకు జ్వరం రప్పించేస్తాను.
సారీ.
ఇప్పుడు నాకెంత కోపం వచ్చేస్తుందో తెలుసా? కానీ నేను ముసల్దాన్ని అయిపోతే నువ్వేమైపోతావో అని నేను కోపట్లేదు. రా, ఇంకొంచెం దగ్గరికి రావచ్చు ఆసి గారు. నీకెల్లు లేకపోతే వెళ్ళి సముద్రంలో బతుకు. నేనైతే నువ్వెక్కడున్నా నీతో బతకగలను.
బస్సు వచ్చేసింది.
నాకు వినిపించట్లేదు, నేను ఇంటికి వెళ్ళను.
ఏంటే ఇప్పుడైనా రావడం?
ఆ రావడమే. ఏటే కోళ్ళ పిల్ల, నా కొడుకు కొంచెం సో నోరేసుకుని మీదడిపోతున్నావట. ఇదిగో నువ్వు అరిసినా కరిసినా ఆడని కాబోయే మొగుడు, గుర్తెట్టుకో.
మొగుడిని అదుపులో పెట్టుకోవడం రాదు కానీ కబుర్లు చెప్తుంది.
ఇదిగో నానా, నేను అన్నానంటే అన్నానంటారు కానీ ఆడపిల్లకి వయసుతో పాటు మనసు శరీరం రెండు మారిపోతాయి. తొందరపడడం అందరికీ మంచిది. అన్నయ్య లేడా?
కనకం, కనకం, ఇంటికొచ్చిన వాళ్ళని టీ కాఫీ తాగుతారా అని అడిగేది లేదా?
అయ్యా తీసుకొస్తానయ్యా. నువ్వెంత అడ్డుపడ్డా నేను అడగాల్సింది అడిగే వెళ్తాను. ఏ నా మేనకోడలు అడిగే హక్కు నాకు లేదా ఏంటి?
ఈ ఇంటి కూతుర్ని అడిగే హక్కు నీకెప్పుడూ ఉంటాది. కానీ పొందే అర్హత ఇప్పుడు ఆ ఇంటికి పోయింది. ఇంట్లో మనిషిని కాదని జాతి తక్కువ దాంతో పోయి సంసారాన్ని బజార్నేసుకున్నప్పుడే ఆడికి ఈ ఇంటికి బంధుత్వం తెగిపోయింది. ఇప్పటికిప్పుడు నీ మొగుడెక్కడుంటాడో చెప్పవే. నీ ఎంత సౌకర్యంగా నే తలదించుకోలేను. ఏటే పరువు తక్కువళ్లతో రాయన సంబంధం కలుపుకోడు.
అది కాదన్నయ్యా.
నీది బంధం కాదనలేం, అది బంధుత్వం, మళ్ళీ కలుపుకోలేం. టీ తాగేళ్ళు.
మా ఇంటికెళ్ళి తాగుతానులే.
దామెర పనీంద్ర నీకు తెలుసు కదా, మన రూరల్ ఎమ్మెల్యే ఆడి కొడుకు మనోడే. రెండు రోజుల్లో వాళ్ళు చూసుకోవడానికి వస్తున్నారు.
అది కాదురా.
ఉప్పాడ మత్స్యకారులందరికీ హెచ్చరిక. ప్రతి ఏటా మన కట్టుబాటు ప్రకారం ఏప్రిల్ పదిహేడో తారీఖు నుండి జూన్ మూడు వరకు నలభై ఐదు రోజులు ఎవరైనా సముద్రం మీదకు బోటేసినా వలేసినా జరిమానా విధించబడిన హో.
మనం పాటుపడగా సంపాదించుకున్న డబ్బుల్లో పది శాతం ఈ ఉండిలో దాచుకున్నాం. ఇది చేపలు గుడ్డెట్లే సమయం కాబట్టి ఏటకెళ్ళని ఈ నలభై ఐదు రోజులు గంగాలమ్మ జాతర వరకు మన బతుకు తెరువు ఇదే. మన డబ్బే మన నూట యాభై కుటుంబాలకి సమానంగా పంచుతున్నాను. జాగ్రత్తగా ఖర్చెట్టుకోండి.
ఇందా
తీసుకో దేవుడు.
నా డబ్బులు కూడా తీసుకో బామ్మ.
చల్లగుండయ్యా.
ఎవరు రెండు రోజుల్లో నన్ను చూసుకోవడానికి వస్తున్నారంటమ్మా. నాకు ఆ పెళ్ళి ఇష్టం లేదు.